కరెక్ట్గా ఓటింగ్లో ఆఖరిలో ఇద్దరు ఉన్నారని చెప్తున్నారు. సో మీరైతే ఎవరిని పంపించేస్తారు? ఇద్దరే ఉన్నారు, Divya and Sanjana. So eliminate Sanjana, eliminate Divya, ఈ రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. సంజన భర్త కానీ, Divya ఫ్యామిలీ మెంబర్స్, మొన్న వచ్చిన తాతయ్య గారు కానీ, వాళ్ళ అమ్మగారు కానీ, వాళ్ళ అన్నయ్య కానీ, సంజన వాళ్ళ చెల్లి నిక్కీ గర్లని కానీ అందరూ కూడా ఈ కామెంట్స్ చూస్తారు ఖచ్చితంగా, ఇది నా ప్రామిస్. సో జనం ఎవరిని బయటికి పంపించాలనుకుంటున్నారు? ఎలిమినేట్ సంజన, ఎలిమినేట్ Divya, రెండిట్లో ఒక్కటి కామెంట్ చేయండి. Divya హౌస్లోకి వచ్చింది, ఏమీ అల్లటప్పగా రాలేదు. తను పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ ఏం కాదు, ఇన్స్టాగ్రామ్లో కొన్ని రివ్యూ వీడియోస్ అవి చేస్తూ ఉంటుంది. అగ్ని పరీక్షలో కూడా చాలా స్ట్రాంగ్గా శ్రీముఖి నీకు ఎవరు ఆట నచ్చలేదు వీళ్ళ ముగ్గురులో గేమ్ ఆడినప్పుడు వాళ్ళ సీజన్స్ నువ్వు చూసావా అంటే చూసాను, నాకు అభిజిత్ ఆట నచ్చలేదు చాలా ఓపెన్గా చెప్పింది. చాలా గట్స్ ఉండాలి, అభిజిత్ నా ఫేవరెట్ కంటెస్టెంట్. సో అట్లా చెప్పినప్పుడు అలాంటి అతని ఆట నచ్చలేదంటే యాక్సెప్ట్ చేయాలి మనం, ఆ అమ్మాయి పర్స్పెక్టివ్ అది. బట్ షాక్ అయ్యాను నేను, అబ్బా ఎంత ధైర్యంగా చెప్పింది. ఎందుకంటే చాలా తక్కువ మంది ఉంటారు అభిజిత్ ఆ ఆట నచ్చని వాళ్ళు, నచ్చినా చెప్పడానికి భయపడతారు, అందరికీ నచ్చేసింది కదా మనం ఎందుకు మళ్ళీ అనుకుంటారు. బట్ చాలా చెప్పింది. అండ్ తర్వాత కూడా ఆ అమ్మాయిని నేను హౌస్లోకి తీసుకుంటారని అనుకున్నా, కానీ తీసుకోకపోవడానికి రీజన్ నాకేమనిపించింది అంటే ఇట్లాంటి చాలా విషయాల మీద గ్రిప్ ఉండి బిగ్ బాస్ ఎప్పుడు చూసేవాళ్ళని కొన్నాళ్ళు ఇంట్లో ఉంచి బిగ్ బాస్ చూసిన తర్వాత వైల్డ్ కార్డ్ రూపంలో తీసుకుంటే బాగుంటుందేమో, ఎందుకంటే ఆట చూసి వస్తారు కదా వాళ్ళు ఇంకా బాగా ఆడతారు అనుకుంటున్నారు బిగ్ బాస్. అందుకని ఫస్ట్ ఒక ఆరుగురిని తీసుకున్నారు, హరిత హరీష్, శ్రీజ, ప్రియ, మర్యాద మనీష్, డిమోన్ పవన్, పవన్ కళ్యాణ్. వీళ్ళలో మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయి వీళ్ళిద్దరే ఉన్నారు ఇంకా. సో Divya యాజ్ ఎ స్పెషల్గా ఒక వైల్డ్ కార్డ్ లాగా వచ్చింది. వచ్చినప్పుడు కూడా షాకిబ్ అండ్ నాగప్రశాంత్ అండ్ Divya వచ్చారు. వీళ్ళు ముగ్గురులో కూడా అంటే చాలా బాగా పాయింట్స్ పెట్టింది ఆ రోజు కూడా, హౌస్లో ఉన్న వాళ్ళ ప్లే గురించి అది బాగా పాయింట్స్ పెట్టింది. సో అమ్మో ఈ అమ్మాయి అంటే చాలా డేంజర్ అనుకున్నా, అందరూ కూడా ఆ అమ్మాయికి అగెనెస్ట్గా ఓటేశారు. మీరు అగెనెస్ట్గా ఓటేశారు కాబట్టి ఈ అమ్మాయిని పంపిస్తున్నాను భరించండి అని చెప్పి బిగ్ బాస్ పంపించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అప్స్ అండ్ డౌన్, అంటే ఈ bharani అబ్సెషన్ పక్కన పెడితే అప్స్ అండ్ డౌన్స్ అవుతా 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 అమ్మాయి తన ఆట చాలా బాగా ఆడుతుంది. thanuja అంటేనే ఎందుకులే మనకి ఎందుకు వచ్చిన గొడవ తనూజతో గొడవ అనుకున్న వాళ్ళ ఉన్న పరిస్థితుల్లో కూడా ఒక కామనర్ అయ్యి ఉండి సెలబ్రిటీ, అంత పెద్ద సెలబ్రిటీ అయ్యి ఉండి బయట చూసి వచ్చింది ఎట్లా ఉందో thanuja గేమ్ అయినా కానీ చాలా ధైర్యంగా తనూజాని ఎక్కడికక్కడ కన్ఫ్రంట్ చేసేటువంటి వ్యక్తి Divya. సో అట్లాంటి వ్యక్తికి ఈరోజు చాలా తక్కువ లెవెల్ ఆఫ్ ఓటింగ్ వచ్చినట్టు తెలుస్తుంది. లాస్ట్ వీక్ కూడా చాలా తక్కువ వచ్చి తను వెళ్ళిపోవాల్సి ఉంది. బట్ immanuel ఏదైతే మొత్తానికి ఈ వీక్ elimination క్యాన్సిల్ చేయాలనుకున్నారో, మొన్న చెప్పాక చాలా పెద్ద రౌండ్ టేబుల్ సమావేశం, పెద్ద కథ నడిచింది. దాని ప్రకారం ఆ అమ్మాయిని వాళ్ళు సేవ్ చేశారు. అంటే elimination క్యాన్సిల్ అంటే ఆ అమ్మాయిని సేవ్ చేసే ఉద్దేశంతో. So second person double elimination ఉంటుంది మనం అనుకున్నాం. బట్ సంజన అండ్ సుమన్ శెట్టి మధ్య ఉన్నట్టు తెలుస్తుంది. సుమన్ శెట్టికి తక్కువ ఓట్లు వచ్చింది తెలుస్తుంది. సో డబుల్ elimination మేబీ ఉండకపోవచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే సాటర్డే నైట్ ఎపిసోడ్ చూసాం నేను రాత్రి, అక్కడే ఎవరిని ఎలిమినేట్ చేయాలి. సో ఎలిమినేట్ చేస్తే ఇద్దరిని ఒకే రోజు చేయరు, సాటర్డే ఒకరిని సండే ఒకరిని చేస్తారు. సో కాబట్టి చేయలేదు కాబట్టి డెఫినెట్లీ సండే వచ్చేసరికి సింగిల్ ఎలిమినేషనే అన్నట్టు మనకి అర్థమవుతుంది. సో divya ఇంట్లోంచి బయటికి ఖచ్చితంగా వెళ్ళిపోబోతుంది. It's very big bad news for Divya fans. చాలా కష్టపడింది, చాలా పోరాటం చేసింది. ఒక ఎంబీబీఎస్ స్టూడెంట్, 23 ఏళ్ళ పిల్ల, చాలా స్ట్రాంగ్గా పోరాటం చేసింది. బీయింగ్ ఏ కామనర్, ఒక సెలబ్రిటీలు అందరితో కూడా గట్టి పోరాటం చేసింది. bharani పట్ల ఒక ఫాదర్ ఫిగరో బ్రదర్ ఫిగరో, నేను నాన్ హెల్దీ రిలేషన్ అంట్లా, బట్ ఒక ఫాదర్ ఫిగర్ను ఫాదర్నో బ్రదర్నో చూసుకుంటూనే, బట్ ఆ అబ్సెషన్ వల్లే అమ్మాయి ఈరోజు హౌస్లోంచి వెళ్ళిపోతుందని చెప్పాలి. ఎందుకంటే గేమ్ని చాలా డిస్ట్రాక్ట్ చేసుకుంది అందులో పడి. అండ్ తనకు కూడా బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేసేవాళ్ళు లేరు హౌస్లో. ఇప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, thanuja చేస్తుంది, ఇమాన్యుల్ చేస్తాడు, sanjana ఉందనుకోండి ఇమాన్యుల్ చేస్తాడు, లేకపోతే ఆ సందర్భాన్ని బట్టి చేస్తారు. bharani ఉంటే ఇంకా divya చేస్తుంది, కింద పడి దొల్లేస్తుంది divya, thanuja కూడా ఖచ్చితంగా చేస్తుంది. రీతు ఉంటే డీమన్ చేస్తాడు, డీమన్కి రీతు చేస్తుంది. అవసరమైతే రీతుకి డీమన్కి thanuja చేసిన సందర్భాలు అనేకం ఉన్నాయి. సో ఇట్లాగా ఉంది. బట్ divya మాత్రం కొంతవరకు ఒంటరిగానే పోరాటం చేసిందని చెప్పుకోవాలి. బట్ హౌస్లో అయితే బయటికి వెళ్తుంది. బ్యాడ్ న్యూస్ ఇది divya ఫ్యాన్స్కి. సో మన కింద డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను, టెలిగ్రామ్ లింక్, గ్రూప్ చూసి జాయిన్ అవ్వండి. డీల్స్ లింక్ అది. అందులో మీకు ఏదైనా వస్తువు మీద ఒక 80%, 70%, 60%, 90% ఆఫర్ రాగానే మేము అక్కడ పోస్ట్ చేస్తాం. ఏదైనా వస్తువు కావచ్చు, ఒక చిన్న వాటర్ బాటిల్ దగ్గర నుంచి ల్యాప్టాప్ వరకు ఎనీ కైండ్ ఆఫ్ మీకు ఉపయోగపడే వస్తువులు. మీరు జాయిన్ అయ్యి నోటిఫికేషన్స్ ఆన్ చేసి ఆ తర్వాత మీరు కంటిన్యూ అవ్వండి. డెఫినెట్లీ మీకు మంచి ఆఫర్స్ మేము అక్కడ పోస్ట్ చేస్తాం. మిస్ అవ్వకుండా గ్రూప్లో, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అట్లాగే మన World Orbit TV అని ఒక ఛానల్ ఉంది మనకి ఇంకొకటి, అందులో Geo Politics, నేషనల్ పాలిటిక్స్ మాట్లాడతాను. అది కూడా లింక్ ఇచ్చాను, అందులో కూడా మీరు జాయిన్ అవ్వండి.